అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేను జయకుమార్ రాయుడు, కోర్డీన్ నారాయణ కాలేజెస్, నెల్లూరు. ఇవాళ ఇండియాలో జరిగినటువంటి IIT JEE అడ్వాన్స్డ్ పరీక్ష ర్యాంకులు రావడం జరిగింది. ఈ ర్యాంకుల్లో నారాయణ సంస్థల నుంచి ఇండియా మొత్తం మీద 3, 4, 6, 7, 10, 10 లోపు ఐదు ర్యాంకులు రావడం జరిగింది. అంటే టాప్ 10లో నారాయణ సంస్థల కాంట్రిబ్యూషన్ 50% ఉంది. మరి ఏ ఇతర సంస్థ కూడా ఇంత ఇంత భారీ ఎత్తున ర్యాంకులు సాధించడం లేదు. నారాయణ విద్యా సంస్థల నుంచి 50% కాంట్రిబ్యూషన్ ఉంది. అదేవిధంగా నెల్లూరు నారాయణ, మా నెల్లూరు నారాయణ ఐఐటి అకాడమీలో 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్ చదివి, ఐఐటి అడ్వాన్స్డ్ ఎగ్జామ్ రాసి, అందులో ఓపెన్ కేటగిరీలో బెస్ట్ ర్యాంకు మధుకిరణ్ రెడ్డి 133 రావడం జరిగింది. ఈ స్టూడెంట్కి ఈడబ్ల్యూఎస్లో 11th rank రావడం జరిగింది. తర్వాత పూర్వజ్ 332 ఓపెన్ కేటగిరీలో రావడం జరిగింది. జి సంతోష్ 1361వ ర్యాంకు. అలాగే బి భాను రిషిక్ 1563వ ర్యాంకు. ఇవన్నీ ఓపెన్ కేటగిరీ అండి. ఎం అఖిలేష్ 2323వ ర్యాంకు. ఈ యశ్వంత్ బాబీ ఓపెన్ కేటగిరీలో 2481. కేటగిరీలో ఈ స్టూడెంట్కి ఆల్ ఇండియా 31 ర్యాంక్ రావడం జరిగింది. అదేవిధంగా జి సాయి సాత్విక్ 2517వ ర్యాంకు. కె ఆశ్రిత 2758వ ర్యాంకు. కె హర్షవర్ధన్ రెడ్డి 2760వ ర్యాంకు. శశి జ్ఞాన కౌశిక్ రెడ్డి 3129వ ర్యాంకు. జి హితేష్ అభిషేక్ 3292వ ర్యాంకు. కె భాను సుజిత్ 3446వ ర్యాంకు. జె మేఘన 3756 ర్యాంకు. ఎం హేమంత్ సాయి 4722వ ర్యాంకు. ఇప్పుడు నేను ఇచ్చినటువంటి అన్నీ కూడా ఓపెన్ కేటగిరీలో మనకి ఒక్క నెల్లూరు నారాయణ ఐఐటి అకాడమీ నుండి 5000 లోపు ఓపెన్ కేటగిరీలో 13 మంది రావడం జరిగింది.
అదేవిధంగా ఓపెన్ కేటగిరీలో మనకి 10,000 లోపు 25 ర్యాంకులు రావడం జరిగింది. అన్ని కేటగిరీల్లో 5,000 లోపు 97 మంది రావడం జరిగింది. అన్ని కేటగిరీల్లో 10,000 లోపు 122 మంది రావడం జరిగింది. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం జేఈ అడ్వాన్స్డ్లో, అంటే జేఈ మెయిన్స్ తర్వాత 130 మంది పైగా క్వాలిఫై అయ్యారు. ఇంకా లిస్టులు రావాల్సి ఉంది. ఇంత భారీ ఎత్తున మంచి రిజల్ట్ కేవలం నెల్లూరు నారాయణ ఐఐటి నుంచి మనం ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఎవ్రీ ఇయర్ మాదిరిగానే మొత్తం ఇండియా లెవెల్లో నారాయణ మంచి ర్యాంకులు వస్తున్నాయి. అదేవిధంగా నెల్లూరు నారాయణ నుండి ప్రతి సంవత్సరము మొన్న జరిగిన జేఈ మెయిన్స్లో కానీ, ఇప్పుడు వచ్చినటువంటి జేఈ అడ్వాన్స్డ్లో కానీ, రేపు రాబోయేటటువంటి నీట్ ఎగ్జామ్లో కానీ, ఎప్సెట్ ఎగ్జామ్లో కానీ, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా, అదేవిధంగా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఐపీఈ ఎగ్జామ్స్లో కూడా నెల్లూరు ఈ సంవత్సరం స్టేట్ ఎంపీసీలో టాప్ మార్కు, బైపీసీలో టాప్ మార్కు జూనియర్ ఇంటర్లో, సీనియర్ ఇంటర్లో MPC top mark, BiPC top mark రావడం జరిగింది. సో ఎగ్జామినేషన్ ఏదైనా నారాయణ స్టూడెంట్స్ సక్సెస్ సాధిస్తున్నారు. దీనికి నారాయణ యొక్క మైక్రో షెడ్యూల్ త్రూఅవుట్ ఇండియా ఒక షెడ్యూల్లో మనకు టీచింగ్ జరుగుతుంది. అదేవిధంగా ఎవ్రీ వీక్లో JEE mains exam, JEE advance exam స్టూడెంట్స్కి ప్రిపరేషన్ కోసం పెట్టుకుంటూ వస్తాము. మధ్యలో క్యుములేటివ్ ఎగ్జామ్స్ అని, రివిజన్ పార్ట్ టెస్ట్లని, అదేవిధంగా గ్రాండ్ టెస్ట్లని, ఇలా ఎవాల్యుయేషన్ మెథడ్స్, అంటే టీచింగ్తో పాటుగా వాళ్ళకి ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని పరీక్షించి ఎక్కడ మిస్టేక్స్ ఉన్నాయి ఎర్రర్ లిస్టు ద్వారా తెలియజేసి, ఆ ఎర్రర్ లిస్ట్లో వచ్చినటువంటి ఏవైతే స్టూడెంట్స్ మిస్టేక్స్ చేస్తున్నారో వాటి డౌట్స్ క్లారిఫై చేయడానికి మా దగ్గర బాగా అనుభవం ఉన్నటువంటి expertised teachers more than 10 to 15 years నుంచి నారాయణ నెల్లూరులో పనిచేస్తున్నటువంటి మాస్టర్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా నిరంతరం స్టూడెంట్స్కి అందుబాటులో ఉండి వాళ్ళకి ఎప్పటికప్పుడు డౌట్స్ క్లారిఫై చేస్తూ నారాయణ సిస్టమ్ని, అంటే వీకెండ్ ఎగ్జామినేషన్స్ కానీ లేదా ఎర్రర్ టెస్ట్ కానీ, టెస్ట్ అయిపోయిన తర్వాత post mortem of the test దాదాపు 14 రకాల అనాలిసిస్ స్లైడ్స్ మాకు వస్తాయి. ఆ స్లైడ్స్ అన్నీ కూడా విశ్లేషించుకొని మాస్టర్లు ఎక్కడ ఎక్కడైతే ఇంకా శ్రద్ధ తీసుకోవాలి, అలాగే స్టూడెంట్స్ ఎక్కడైతే శ్రద్ధ తీసుకోవాలి, ఇవంతా ఎప్పటికప్పుడు స్టూడెంట్స్తో మాట్లాడుతూ ఉంటాము. అన్నిటికీ మించి ఏంటంటే ముఖ్యంగా స్టూడెంట్స్ ఇప్పుడున్నటువంటి జనరేషన్ వాళ్ళు స్కూల్ నుంచి కూడా ఈ ఐఐటి ఎట్లయినా కానీ సాధించాలని చెప్పేసి ఇప్పుడు వచ్చినటువంటి టాప్ ర్యాంకర్స్ అందరూ కూడా నారాయణ సిఓ స్కూల్స్ నుంచి ముఖ్యంగా తర్ఫీదు స్కూల్ లెవెల్ నుంచి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఇండియా లెవెల్లో మనకి ఐఐటికి దాదాపుగా 15 లక్షల మంది పోటీ పడుతున్నారు. జేఈ మెయిన్స్లో 2.5 లక్షల మంది ఫిల్టర్ అయ్యి జేఈ అడ్వాన్స్డ్ రాస్తారు. జేఈ అడ్వాన్స్డ్ నుంచి 19,000 సీట్లు, దాదాపుగా 19,000 సీట్లు ఈ సంవత్సరం కొన్ని పెరిగే అవకాశం ఉంది. ఈ 19,000 సీట్లు ఈ జేఈ అడ్వాన్స్డ్ నుంచి ఫిలప్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క ప్యాటర్న్లో నారాయణ విద్యా సంస్థల నుంచి ఫౌండర్ గారు ఇచ్చినటువంటి ఇన్స్పిరేషన్ తోటే గత అనుభవాలు దృష్టిలో పెట్టుకొని మైక్రో షెడ్యూల్స్ తయారు చేయడం దగ్గర నుంచి పిల్లలకి ఎగ్జామినేషన్ జరపడం దగ్గర నుంచి అన్నీ చేస్తూ వస్తాము. స్టూడెంట్స్ వాళ్ళు స్కూల్ లెవెల్ నుంచి కూడా చాలా కష్టపడి చదివి ఇంత మంచి ర్యాంకులు తెచ్చుకుంటున్నారు. వాళ్ళ శ్రమ చాలా ఉంటుంది దీంట్లో. ఎందుకంటే ఒక ర్యాంకు సాధించడం అంటే స్టూడెంట్ వారికి ఉన్నటువంటి ఒత్తిడి అయితేనేమి అన్నీ కూడా భరించి చివరంట దాకా వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్లకు వెన్నంటి తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం, పేరెంట్స్ నారాయణ సంస్థకి వెన్నంటి ఉంటారు ఎప్పుడు కూడా. వాళ్ళు మా సంస్థ మీద పెట్టుకున్నటువంటి నమ్మకానికి మేము మా సిబ్బంది అంతా కూడా teaching and non teaching and administrative staff అందరూ కూడా కష్టపడి వర్క్ చేసేటటువంటి టీమ్ స్పిరిట్ ఉంది కాబట్టి మంచి ఫలితాలు సాధిస్తూ ఉన్నాం. ఎప్పట్లాగా ఎవ్రీ ఇయర్ ఏ ఎగ్జామినేషన్ తీసుకున్నా మా విద్యార్థులు ముందుంటారు. ఏ ఎగ్జామ్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అటు మీరు మెడిసిన్లో తీసుకున్నా, అలాగే ఇంజనీరింగ్లో తీసుకున్నా, దేంట్లో తీసుకున్నా మా విద్యార్థులు ముందున్నారు. వాళ్ళకి మంచి స్టడీ మెటీరియల్స్ 46 సంవత్సరాలు నారాయణ ఈ యొక్క జర్నీలో మేము తయారు చేసుకున్నటువంటి స్టడీ మెటీరియల్స్ వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు వాళ్ళకి అసైన్మెంట్స్ కానీ అన్ని విధాలుగా నారాయణ సంస్థ నుంచి, నారాయణ ప్రోగ్రామ్స్ నుంచి ఇచ్చేసి వాళ్ళకి మంచి ర్యాంకులు తేవడానికి. అన్నిటికీ మించి ఏంటంటే దేశంలో నలుమూలలో ఎక్కడ మంచి ఫ్యాకల్టీ ఉన్నా వాళ్ళని ఏరి కోరి తీసుకొచ్చి మన నెల్లూరు నుంచి ర్యాంకులు తెప్పించాలని మా జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు నిరంతరం మా వెన్నంటుండి సూచనలు ఇస్తూ ఎప్పటికప్పుడు మమ్మల్ని వెన్నుదట్టి ప్రోత్సహిస్తూ ఈ యొక్క అకాడమిక్ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడానికి మాకు సహకరిస్తారు. సో వీటన్నిటి యొక్క పర్యవసానమే ఇవాళ ఇంత మంచి ర్యాంకులు మా స్టూడెంట్స్ సాధించడానికి కారణమయ్యాయి. దీనికి సహకారం అందించినటువంటి ప్రతి ఒక్కరికి, టీచింగ్ స్టాఫ్, అలాగే principals, administrative staff, AGMs, DGMs, ప్రతి ఒక్కరు అందరికీ కూడా, ముఖ్యంగా స్టూడెంట్స్కి, అదేవిధంగా మా యొక్క సంస్థ మీద నమ్మకం ఉంచి వాళ్ళ యొక్క పిల్లల్ని మా దగ్గర చేర్చి మాకు ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి తల్లిదండ్రులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you very much sir. Thank you all.
Sir, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ర్యాంకులు?
లాస్ట్ ఇయర్ మా దగ్గర ఓపెన్ కేటగిరీలో 134 ర్యాంకు, ఈ ఇయర్ 133, బెటర్ అయింది. లాస్ట్ ఇయర్ మనకి 10,000 బిలో 21 అయితే, ఓపెన్ కేటగిరీ మాత్రమే చెప్తున్నానండి. ఈ సంవత్సరం 25 ర్యాంక్స్, అక్కడ ఇంప్రూవ్మెంట్ జరిగింది. మీరు 1000 లోపు కానీ, 2000 కానీ, 3000 కానీ, 4000, అన్ని రేంజెస్లో కూడా గత సంవత్సరం కంటే అన్నిట్లో కూడా పెరిగాయి. కేటగిరీలో అయితే చాలా పెరిగాయి, ఓపెన్ కేటగిరీలో కూడా పెరిగాయి. కాబట్టి విద్యార్థుల కష్టము, అదేవిధంగా సంస్థ వాళ్ళ పట్ల చూపిస్తున్నటువంటి పర్యవేక్షణ అన్ని సక్సెస్ రావడంతో పాటు గత సంవత్సరం కంటే ఏ రేంజ్లో చూసుకున్నా కానీ మన విద్యార్థులు అందరికంటే ముందున్నారు. వాళ్ళకి మరొకసారి పిల్లలకి, వాళ్ళ తల్లిదండ్రులు కూడా, మా స్టాఫ్ కూడా, అందరికీ కూడా అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి. పూర్వజ్ అంటే మనకు 133 వచ్చినాడు, హైదరాబాద్ లో ఉన్నాడు. సో నెక్స్ట్ ర్యాంక్ వచ్చి పూర్వజ్. పూర్వజ్ గారు. రమేష్ sir. Ramesh sir, madam. Okay, madam గారు. సార్, నేను అటు వెళ్తా, మీరు ఇటు వేస్తారా? సార్, మీరు అటు వచ్చేయండి. మేడం, పర్లేదు, చిన్నగా మాట్లాడు.
మీకు ఏం జరిగింది?
అందరూ ఒకేసారి
లాస్ట్లో ఇస్తారా
ఓకే.
సార్? వాళ్ళ పేరెంట్స్ రండి మేడం.
మీ పేరు?
Good evening everyone. నా పేరు కే పూర్విచ్. నేను నారాయణ జూనియర్ కాలేజ్ బ్రహ్మదేవంలో చదువుకున్నాను. నాకు ఆల్ ఇండియా 332 ర్యాంక్ ఓపెన్ కేటగిరీలో వచ్చింది. దీనికి కారణమైన మా టీచర్స్కి, మా పేరెంట్స్కి చాలా thanks. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే నారాయణ షెడ్యూల్స్ కానీ, ఎర్రర్ లిస్ట్ కానీ, టెస్ట్ కానీ, మాడ్యూల్స్ కానీ, ఇంకా వాళ్ళ ఎర్రర్ లిస్ట్ కానీ చాలా యూజ్ అయ్యాయి నాకు. వాళ్ళు చాలా బాగా గైడ్ చేస్తారు, ఇంకా బాగా మోటివేట్ చేస్తారు. ఎప్పుడైనా తక్కువ మార్క్స్ వచ్చినప్పుడు ఫీల్ అవుతూ ఉంటే వాళ్ళ గైడెన్స్ చాలా హెల్ప్ అయింది నా ప్రిపరేషన్లో. Thanks.
Next. Next అబ్బాయి vocational
SNR sir, SNR sir, SNR sir, SNR sir, KSR sir, KSR sir, sir Madhu sir, KSR sir.
Okay.
Okay sir. Santosh, Santosh G Santosh. Photo రండి మేడం. మీరే మాట్లాడుతున్నా.
ఓకేనా? మీ పేరు చెప్తున్నానా?
Myself, G. Santosh, I have completed my Inter plus first year and second year at Narayana Brahmadevam Junior College. I have secured All India rank 1361 in open and 109 in EWS. I would like to say that all my hard work and my dedication had paid off, at least to some of its extent. I would like to thank my mother and my teachers and Narayana staff who have helped me at any stage of my preparation. And I really thank our teachers who had guided me throughout the journey of this IIT JEE. I am very grateful to them. They have corrected me where I am doing my mistakes, and there is nothing good. Thank you.
అది ఓకే సార్. లాస్ట్ వాయిస్ భాను విషయకి వచ్చారా? భాను
నెక్స్ట్
వచ్చాడు.
మీరు కూడా.
మేఘన వచ్చిందా? మేఘన ఇద్దరు అమ్మాయిలు.
ఓకేనా?
Good evening everyone. నా పేరు బి భాను రిషిక్. నేను inter first year, second year బ్రహ్మదేవంలో చదివాను. నైన్త్ అండ్ 10th నేను సిఓఎస్లో చదివాను. నా ఈ సక్సెస్కి కారణం నారాయణ అండ్ my parents. నాకు ఆల్ ఓవర్ ఇండియా 1563 వచ్చింది అండ్ ఓబీసీ కేటగిరీలో 261 వచ్చింది. I would like to thank Narayana. వాళ్ళ మైక్రో షెడ్యూల్స్ కానీ, వాళ్ళ టెస్ట్ కానీ, ఎర్రర్ లిస్ట్ కానీ, ఎప్పుడు మనం ఎప్పుడు మార్క్స్ తగ్గినా స్పోర్టివ్గా తీసుకొని మనకి ఎంకరేజ్మెంట్ ఇస్తూ బాగా చదివిస్తున్నారు. Thank you.
Next Yashwant Babu. అబ్బాయి, అమ్మాయి. ఇలా బాబు. ఇద్దరు అమ్మాయిలు. ఈ అబ్బాయి కేటగిరీ మంచి సీట్ వస్తుంది. అమ్మాయి సార్ 36.
నా పేరు ఈ యశ్వంత్ బాబీ. నేను సిక్స్త్ క్లాస్ నుంచి నారాయణ స్కూల్లోనే చదివాను. నా ఇంటర్మీడియట్ కూడా నారాయణ బ్రహ్మదేవం కాలేజీలో కంప్లీట్ చేసుకున్నాను. నా ఈ సక్సెస్కి కారణం మా పేరెంట్స్ అండ్ నారాయణ స్టాఫ్. అక్కడ స్టాఫ్ చాలా బాగా హెల్ప్ చేశారు. అండ్ నాకు జేఈ అడ్వాన్స్లో ఆల్ ఇండియా 2481 rank వచ్చింది. కేటగిరీ ర్యాంక్ 36 వచ్చింది. దాని వెనకాల మా టీచర్స్ అండ్ పేరెంట్స్ ఎఫర్ట్స్ చాలా ఉన్నాయి. నా ఎఫర్ట్ కూడా చాలా ఉంది. అండ్ లాస్ట్కి వచ్చిన రిజల్ట్కి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో నారాయణ నాకు బాగా హెల్ప్ చేసింది. And for that I'm so thankful.
మేఘన, మేఘన తర్వాత ఆశ్రిత రెడీ. మేఘన మేడం.
నమస్తే, నా పేరు మేఘన. నేను జేఈ అడ్వాన్స్లో 3756 rank secure చేశాను. First of all, I would like to thank my parents and teachers and Narayana Institute. ఈ స్కోర్ కానీ ఈ ర్యాంక్ కానీ వాళ్ళ సపోర్ట్ లేకుండా చేయగలిగేదాన్ని కాదు. నేను 10th దాకా రెయిన్బో స్కూల్లో చదువుకున్నాను. 11th 12th Narayana సిఓలో శివాని క్యాంపస్లో చదువుకున్నాను. 2 ఇయర్స్లో ఇంత మంచి ర్యాంక్ కొట్టగలిగానంటే అది వాళ్ళ సపోర్ట్ వల్ల అయింది. అండ్ మా పేరెంట్స్ యొక్క సపోర్ట్ లేకుండా నేను ఈ రిజల్ట్ని తెచ్చుకోగలిగేదాన్ని కాదనుకుంటాను. So I'm very grateful for my parents, teachers and this institute. వాళ్ళ error list and micro schedule కానీ చాలా హెల్ప్ఫుల్గా ఉంది. Thank you.
Ashrita, K Ashrita. Parents ఉన్నారు సార్, మీరు మన ఫ్యూచర్లో ఏం చేయాలనుకుంటున్నారు యాడ్ what you want.
నా పేరు ఆశ్రిత. నేను నారాయణ అరవింద్ నగర్ కాలేజ్లో చదువుతున్నాను. ఈరోజు రిలీజ్ అయిన జేఈ అడ్వాన్స్ రిజల్ట్స్లో నాకు ఓపెన్ కేటగిరీ 2758 ర్యాంక్ వచ్చింది. దీనికి మెయిన్ రీజన్ మా టీచర్స్ సపోర్ట్, మా ప్రిన్సిపల్ సార్, డీన్ సార్. వాళ్ళు లాస్ట్ వరకు చాలా బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళు పెట్టే వీకెండ్ ఎగ్జామ్స్ కానీ చాలా బాగా హెల్ప్ అయ్యాయి. మా పేరెంట్స్ కూడా లాస్ట్ వరకు బాగా సపోర్ట్ చేశారు. So I'm thankful.
సార్, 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 రండి.
నా పేరు కౌశిక్. నేను నారాయణ అరవింద్ నగర్ క్యాంపస్లో 11th 12th complete చేశాను. నాకు JEE అడ్వాన్స్ 3129 ర్యాంక్ వచ్చింది. మా కాలేజ్ స్టాఫ్ కానీ, కాలేజ్ ఎగ్జామ్స్ కానీ చాలా హెల్ప్ చేసాయి. ఇవన్నీ లేకుంటే ఇంత ర్యాంక్ వచ్చేదేమో కాదు.